ఉత్తరప్రదేశ్లోని మిల్కిపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి చంద్రభాను పాస్వాన్ సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అజిత్ ప్రసాద్ కంటే 22,000కు పైగా ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. అయోధ్య జిల్లాలో ఉన్న మిల్కిపూర్ ఉప ఎన్నికను అధికార బీజేపీ, ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో మిల్కిపూర్ నుంచి గెలుపొందిన సమాజ్వాదీ నేత అవధేష్ ప్రసాద్ సార్వత్రిక ఎన్నికల్లో ఫైజాబాద్ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఈ నేపథ్యంలో మిల్కిపూర్కు ఉప ఎన్నిక అనివార్యమైంది. అవధేష్ ప్రసాద్ కుమారుడు అజిత్ ప్రసాద్ సమాజ్వాదీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి బరిలోకి దిగారు. ప్రముఖ పుణ్యక్షేత్రం అయోధ్య ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని కోల్పోవడంతో మిల్కిపూర్ ఉప ఎన్నికను బీజేపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మిల్కిపూర్లో నెగ్గి ఫైజాబాద్ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని కోరుకుంటోంది. మరోవైపు మిల్కిపూర్ను ఎలాగైనా నిలుపుకోవాలని సమాజ్వాదీ పార్టీ కూడా సర్వశక్తులు ఒడ్డింది. 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో అయోధ్య జిల్లాలో ఒక్క మిల్కిపూర్ నియోజకవర్గంలోనే బీజేపీ ఓడిపోవడం గమనార్హం. తమిళనాడులోని ఈరోడ్ ఈస్ట్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో అధికార డీఎంకే ఆధిక్యంలో కొనసాగుతోంది. డీఎంకే అభ్యర్థి చందిరకుమార్ తన సమీప ప్రత్యర్థి ఎన్టీకే అభ్యర్థి సీతాలక్ష్మి కంటే 13,000కు పైగా ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. 2023 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఈరోడ్ ఈస్ట్ నుంచి డీఎంకే అభ్యర్థి ఇళం కోవన్ గెలుపొందారు. ఆయన మరణించడంతో ఉప ఎన్నిక వచ్చింది. తమిళనాడులోని ప్రధాన ప్రతిపక్షం అన్నాడీఎంకే సహా మరికొన్ని పార్టీలు ఈ ఉప ఎన్నికను బహిష్కరించాయి.